ఇటీవల కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. జలాశయంలోకి ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. హుస్సేన్ సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 514 అడుగులు. ప్రస్తుతానికి నీటి మట్టం 513 అడుగులు దాటింది. ఎగువన కురుస్తున్న వర్షాలకు వరద నీరు మొత్తం హుస్సేన్ సాగర్లో చేరుతోంది. కూకట్పల్లి, బంజారా, బుల్కాపూర్ నాలా నుంచి భారీగా వరద వస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
చూసుకున్నట్టయితే మాత్రం హుస్సేన్ సాగర్ నిండు కుండలా మారిందనే చెప్పాలి. గేజ్ చూసుకున్నట్టయితే 513.40 వరకు నీటి మట్టం చేరింది. అయితే ఇప్పటికీ కూడా హుస్సేన్ సాగర్కి ఏదైతే కూకట్పల్లి నాలా అక్కడి నుంచి అయితే నాలా నీరు వస్తుందో ఇది హుస్సేన్ సాగర్ చేరుకుపోవడంతో మాత్రము నీళ్లు కూడా ఎక్కువగా పెరిగిపోయినాయి అనే చెప్పాలి. ఈ నేపథ్యంలో హుస్సేన్ సాగర్ నీటి మట్టం చాలా కాలం తర్వాత గరిష్ట స్థాయికి చేరుకుంది. దీంతో జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం అయ్యారు. హుస్సేన్ సాగర్ ఇప్పుడు నిండు కుండలా మారిందనే చెప్పాలి. అయితే ఎఫ్టీఎల్ చూసుకున్నట్టయితే 513.40కి నీరు చేరుకుందనే చెప్పాలి. అయితే కూకట్పల్లి ఇక్కడ నుంచి నాలాల నీరంతా హుస్సేన్ సాగర్ కి చేరుతూ ఉంటుంది. అయితే ఏదైతే ఇప్పుడు ఎఫ్టీఎల్ గేజ్ ఉందో అదైతే 513.90 వరకు నీరు చేరుకుంటే మాత్రము పక్కనున్న కాలనీస్ అశోక్ నగర్, కవాడిగూడ, గాంధీనగర్ ఇలాంటి ప్రాంతాల వాళ్ళకి మాత్రము ప్రాణ ఆస్తి నష్టాలు జరుగుతాయనేప్పటికీ కూడా అధికారులు వాళ్ళని ఇప్పటికే అప్రమత్తం చేస్తున్నారు. అయితే జిహెచ్ఎంసీ కూడా రానున్న 2 రోజులలో భారీ వర్షం ఉండడంతో మాత్రము గేట్లు ఎత్తే ఛాన్సెస్ వస్తే మాత్రం గేట్లు ఎత్తేయాలనే ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. అయితే చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మాత్రం అధికారులు అయితే వాళ్ళు సూచిస్తున్నారు. మనం ఒకసారి హుస్సేన్ సాగర్ లో చూసుకున్నట్టయితే కూడా నీళ్లు కూడా పెరిగినాయని చెప్పాలి. అయితే హుస్సేన్ సాగర్ లో ఎక్కువ వాటర్ ఫ్లో ఉండడంతో కూడా ఇక్కడ ఆల్రెడీ అక్కడ వచ్చి క్లీన్ చేసే వాళ్ళు కూడా ఇప్పటికైతే ఏదైతే ఇక్కడ ఉందో అది దాన్ని అయితే క్లీన్ చేస్తున్నారు. వాళ్ళు ఒక పక్కకి క్లీన్ చేసి అయితే పెడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చుట్టుప్రక్కన ఉన్న వాళ్ళకి ఎలాంటి నష్టం జరగకుండా ఉండేందుకు మాత్రం అధికారులు అయితే సూచిస్తున్నారు. అయితే రానున్న 24 గంటల తర్వాత భారీ వర్షం ఉండడంతో మాత్రం హుస్సేన్ సాగర్ గరిష్ట నీటి మట్టం 514.40 మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం అయితే 500.13.40 మీటర్లకు ఉంది. అయితే మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి పరిస్థితిని సమీక్షించారు. లోతట్టు ప్రాంతాలు వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాణాస్తి నష్టం జరగకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పినప్పటికీ కూడా ఇంట్లో హుస్సేన్ సాగర్ లో అయితే నీటి మట్టం ఏదైతే ఉందో వాటర్ ఫ్లో అయితే ఎక్కువగానే ఉందని చెప్పాలి. ఇప్పటికీ కూడా హుస్సేన్ సాగర్ లో మాత్రం ఏదైతే సైడ్లకి చెత్త ఉంటుందో అది కూడా క్లీన్ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయినప్పటికీ కూడా భారీ వర్షాల కారణంగా మాత్రము చుట్టుప్రక్కల ప్రాంతాలు అశోక్ నగర్, గాంధీనగర్ ఇవి చూసుకున్నట్టయితే వాళ్ళు భయంతో ఉండాల్సిన పరిస్థితే ఉందని చెప్పాలి. కెమెరామెన్ సతీష్తో సుప్రియ, hmtv Hyderabad.